అమ్మాయిలు బాబా
ఓ బిడ్డ పూలగాని ఆ ఏడేడు మేడలంటే ఆ కడుపున్న కన్న తల్లి కొక్కు అన్నప్పుడు వాళ్ళు భార్య భర్తలు కూడి దానికి కొడుకు చేస్తాను.
మరి ఆ కుప్పు మరి అందుకే అన్నారమ్మా, కాంచమలు అనుకున్నది నా రక్త సంబంధం కదా, నా అన్న బిడ్డ కదా, నా కూరాడు ఉదయింది నా సంబరపడే ఆ కొడుకును ఆ కొడుకు పిల్ల పూలరానికి మాత్రం అనగా ఆ కొడుకుల పెళ్లి చేసింది. చూడు మరి కూడినాడు కొడుకని చేయంగా పూలరాని గర్భాన్ని చక్కరి ఆ కొడుకు నోటి కట్టిండు భగవంతుడు. అప్పుడు ఆ కొడుకు అన్నాడు, అవ్వా ఇక్కడ మనం ఎందుకు ఉండాలి, మన ఊరు లేదా? అవ్వయ్య గర్భాన్ని ఏయ్ తల్లి గర్భాన్ని ఒక్కరు కొడుకును ఉలరాన్ని ముచ్చని కపిర్ల మారాదు. అవ్వ ఇక్కడ మనం ఎందుకు ఉండాలని తల్లిని భార్య నెమ్మడి పెట్టుకుని తన ఊరు ఇక కాజేల నగరము ఊళ్ళ కత్త ఉన్నట్టు అమ్మా. కాజదేల మహారాజు ఊళ్ళో కత్త అంటే కొడుక ఊళ్ళో పోతురా, మీ నాయన నాకు ఒంటి స్తంభం మాలు కట్టాడు, మాలు మీద నన్ను గిగ్గిరేసిండు, ఆ మాలకా నుంచి నేను గర్భింతో వచ్చిన కొడుక ఊళ్ళో పోతని ఒంటి స్తంభం మాలికాడికి వచ్చిండు. మాలికాడికి వచ్చినప్పుడు ఆ మాలెక్కిందట. మాలెక్కినప్పుడు ఆడవిల్లలున్న కాడ ఇల్లు శుభ్రం ఉంటదట. ఆ మాల మీద కాంచమాలు ఉన్నదా ఈ పూలరాని గర్భవత్రాలు. గర్భవతులు అయినప్పుడు ఇంటి ముందు ఆ మాల ముందు శుభ్రం ఉండాలని ఆ కొడలు పిల్ల ఆ గండంత వీకి అమ్మాలికి ముగ్గులు పెట్టావంటే పూలరాని అలికి ముగ్గులు పెడతంది పూలరాని మాలు ముందటనమ్మా. అలికి ముగ్గులు పెడతంటే కాంచనశీల మహారాజుకు సౌరం చేయబోతాడు
ఎవరు మంగళ మల్లయ్య?
మంగళి మల్లయ్య. ఆ మాల ముందుకు వెళ్ళిపోతుంటే ఒక్కసారి ఆ మాల వంక చూసి, అరే ఓ ఎంత ముద్దుకున్నదిరా ఆ పొల్ల ఎవరో అనుకోని మరి ఈ ముచ్చట కొంట పోయి కాంచనశీల మహారాజు చెప్పాలి. కాంచనశీల మహారాజు చెప్పపోతే ఆయన ఏమంటాడు, వారి మంగళ మల్లయ్య నువ్వు చూసిన నాతో చెప్పొద్దా అంటాడు. ఇక రాజు వెడికల్లా ఊరికి అత్తడుగా, రాజు వెడికల్లా ఊరికి అత్తడుగా. రాను రాను మంగళ మల్లయ్య కద్దు పట్టు. అయ్యా
ఎవరా మంగళ మల్లయ్య? కింద పొద్దుపోయింది ఎవరా?
పొద్దు ఏంటంటే అయ్యా
గడ్డ చేయి. ఏం చుట్టాలరా గడ్డ చేయి.
మీకు ఏడు గడ్డాలు చేస్తున్నారు
షాప్లో షాప్లో చేయించుకున్నారు అర్థం వాళ్ళకు.
అయ్యా అయిపోయిందయ్యా, నల్లముఖం అయింది, గడ్డ నల్లముఖం అయిపోయిందయ్యా.
ఏడిది అయిపోయిందిరా? గడ్డ అయిపోయిందంటారా ఏంటి? నల్ల నామకం నల్ల మొక్కడం అయిందిరా.
దేవత కాంచనమాల మాలు
కాంచలే అది ఎప్పుడో సత్యం, దాంతో ఇక్కడ ఎందుకు బిడ్డ?
చచ్చిందా?
అది ఎప్పుడో బొంద కూడింది.
ఏకపోయి మేక అయింది.
మీకు
మింజడు మింజడు తయారవుతాను.
మొగలుగుంటాడా మిండాడు?
ఉండడా అవా నువ్వు చెప్పురా, ఉండడా? అరుస్తాను
ఏమో ఉంటుందో ఉంటుందో అవసరం అతలకు.
గట్ల.
ఏంటిది అనగల ముచ్చట ఏంటిది?
కాంచనమాలదేవి కొడుకును కన్నది. మాలు మీద వాళ్ళ సంబరం, వాళ్ళ సంతోషం. ఆ పొల్ల ముగ్గులు, ఛే ఏం ముగ్గులు ఎత్తందయ్యా.
ఎవరు
పొల్ల చూడక కంటి తీగే కోడలు పొల్ల అంటే కొళ్ళు పొల్ల.
అనుకున్నాడు. భార్య నా భార్య అనేది ఏమన్నా కూడుకొని గరిమి చేసుకున్నది. కొడుకు నా కొడుకు అవుతాడా, కోడలు నా కోడలు అవుతాడా? అబ్బబ్బా పొల్ల ఎంత ముద్దుకున్నదంటే నేను దాంతో ప్రేమ ఎందుకు కావాలి.
ఛీ పొల్ల చెప్పు నానబెట్టి చంపితే
రాదు నా భార్య నమ్మాలంటే నాకు రోగం వచ్చినట్టుగా పోవాలి. రోగం వచ్చిన అయ్యా బామ ఎట్లా అంటే కొడుకును మందు తోలుతుంది. ఈ కొడుకు వేయనాక ఈ కోడలు మాత్రం చేపట్టిన కావాలని గంజి నీళ్ళు తల్లుకున్నాడు రాజు గంజ రాజు.
రాజు
దొబ్బు దొబ్బు నీళ్ళు తల్లితే ఏ బామ్మ గంజల గంజల
అయ్యో గత మంచుకున్నాడు గిట్టేటైతే
గంజల నవ్వు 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 వచ్చింది.
ఏమొచ్చింది?
ఏమొచ్చింది?
నవ్వు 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 నా
నో అన్న వచ్చిందా?
నా వచ్చిందా?
మూతి నా మూతంకర నా మూతిలోకి మీ వద్ద మంచుకుండు.
లక్ష్యం కురిసింది. అయితే
నవ్వు వచ్చింది కానీ
అంత కొట్టి అంత తిట్టి అంత హింసపాలు చేసినా భర్తను దూసరించి దూరం చేయలే కాంచనమాల.
ఏం చేయాలి అయ్యో
అయ్యా పాపం
ఈగలు జబ్బు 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 ఈగలు వెళ్తాయి కాదు కానీ అంత నవ్వు నవ్వు అంత మాసం వస్తుంది, అంత మాసం వస్తుంది.
ఏ వాసన కాదురా వాసన.
అదే
మాసలు రాజధాని కాడికి పోతే పోతుంది కదా,
అసలు కసరవాసన వస్తుంది కూడా ఇది మొత్తం కసరవాసన.
అంత అదే గొర్రెక్కనే కోసినట్టు కసరా వస్తుంది.
వాళ్ళు కాదు నీకు అసలు వస్తాను.
ఏ అయితే
గదడు గదడు వాసంత మరి ఎట్లయ్యా
ఏం చేయాలి? రోగం వచ్చింది, రోగం వచ్చింది.
ఈ రోగం పోతానికి మరి మందు లేదా?
ఓ అయితే తిరుపతి పోయే బాంబర్దులు
ఏ బ్రాహ్మణులు.
బామ్మర్దులే వాళ్ళ రేపు
అదే తిరుపతి తీరా నా మూడు చక్కగా నాలుగు నాకు నాలుగు తీరుతలేదు. అయితే తిరుపతి తీరంగా పోయే బామ్మర్దులు వస్తా అంటే నేను కత్తి కాదు చదువుతున్నా. చదువుతుంటే అన్నకంటే అయ్యా కంత చేయాలి రోగం తక్కువ కావాలంటే,
బాబా? నీకు అర్థమైతే నాయన అన్నది
అర్థమవుతుంది.
అది రోగం తక్కువ కావాలంటే ఓ ఇక్కడ అక్కడ ఇక్కడ అక్కడ
ఆ. ఎడ్డోళ్ళు పెళ్లి చేసుకున్నాం అనుకో, ఆ ఎడి ఎడి మూడు మాట్లాడుతాను దాన్ని తెలియదు ఆరుగా.
అదే ఓ ఇక్కడ అక్కడ కాదు. అయితే ఏ ఏదంతా మళ్ళీ బతికొస్తే ఏదో రోగం తక్కువ అవుతుందా?
అత్తడు అత్తడా ఏడంతరా మళ్ళీ ఏ ఏ చెట్టు కన్నా పుడతా అదుల్లా.
బాబాయ్
ఏడంతరాల మళ్ళీ ఏ చెట్టు కన్నా పుట్టిందిరా?
ఏదంతా
ఆ పగలకు రోగం చేసుకున్న వాడన్నాడమ్మా, ఏడంతరాల మల్లె మొక్క చేయాలంటే ఎవరో కాదమ్మా, మన రక్త బిందు కావాలన్నాడు. ఆ కొడుకు అన్నని వేరే కొడుకు వచ్చిన అంతరా.
కొడుక
అయ్యో
వారా వీడు వీడి దగ్గరికి ఎందుకు ఇస్తారవే? వీడెవడు?
మిమ్మల్ని మీ తండ్రి రూపం ఇచ్చిన రూపం
పాపాత్ముడమ్మా, ఆనాడు నేను కడుపులో ఉన్నప్పుడు నేను చిత్రహింసల
నేను ఆపును కాదురా.
ఓ ఆపురా బాబు బాబు నాను.
ఉల్లచ్చే ఉన్నది.
ఆపుల ఆపులం వెనక ఉడతాయి.
ఆపులద్దు పుల్లద్దు, నువ్వు మాకద్దు. నా తల్లి నేను అష్ట కష్టాలు పెట్టినావు నువ్వు కాబట్టి.
అయ్యో కొడుక, ఎంతైనా కట్టాల్సినప్పుడు కన్న తండ్రి కాదంటారా? కన్న తండ్రిని మాట అంటే పచ్చి కూడా అవుతే ఎట్లా అతుకుపోతే అట్లా తగ్గిపోతే కొడుక.
ఓ
కన్న తల్లిని మాట కడుపు అన్నది అన్నం వెళ్ళదన్నవు నానా. నాకు అన్నం వెళ్ళకుంటావా, నాకు కడుపు వండకుంటావా?
నవ్వ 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 కంట్లో కంట్లో
పోతాంది పోతాంది పోతాంది.
పోదా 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 పోదా
ఓ సచ్చెవరో బేత్తర కథలు లేవు.
అంటే బెత్తం అయిపోయిందా? అరే పడకావు
అయితే అది ఇక కన్నతల్లి కొట్ట పోతుంటే కన్నతల్లి అడ్డం వచ్చింది. కొడుకా, కన్నతల్లి కరువు అంటే తండ్రి మాట అనద్దు.
మూడు రోజులే రాక
కొడుకా, మీ కన్నతండ్రి బతకాలంటే ఏడంతరాల మళ్ళీ మొకాడ మళ్ళీ మొక్కలు తెచ్చి కసపేసి మీ తండ్రికి విడు ముక్కలు విడు ముక్కలు మోసి కనుకనేమి ఆ రసం విండి ఒళ్ళ రాసి ఉంటే మీ తండ్రి రోగం తక్కువైద్దన్న.
దేవన్నయ్య
కన్న
మరి కన్న తల్లి మాట కాదన లేదు కొడుకు కబిర్ల రాదు. నానా నీ రోగం తక్కువ కావాలంటే ఏ రాజ్యమన్న పోయి ఏడంత్రాల మల్లెలు తెత్తనారి.
కొడుకు బాధ్యత కొడుకు అట్లా ఉండాలి.
బామ్మ నేను పోతాన పూలరాని అవ్వతోని బాటిగా ఉండు అన్నాడే భరతో. భర్త పోయేటప్పుడు భార్య పూలరాని అన్నది పొట్ట మీద పట్టు ముందుకు ఎదుర్కొంటా, అయ్యా నేను గర్భవతురాలను, నువ్వు అతను నాదా, నువ్వు జల్ది రమ్మన్నది పూలరాని. కన్నా తండ్రి ఒకల మారి రోగం చేసుకున్న సంగతి వీళ్ళకే మెరకనమ్మా. అమ్మ అవ్వ నేను పోతనానే రామ రఘురామ రామ, నాన్న నిన్ను దక్కించుకుంటానని కొడుకు చూడు ముందుకు మూడడుగు లేదు మాల దిగిపోతాడు కబిర్ల మహారాజు.
రామ రామ రామ.
కొడుకు అర్ధపరవ దూరం మేము చూసిండు.
ఆ అత్త కోడళ్ళు ఆ అమ్మ వాళ్ళు ఉన్నారు.
బస్
బామ్మ కట్ట
నీకు రోగం వచ్చే ఆరియారాక
నాకు రోగం ఎక్కింది. ఏమిటే బామ్మ కాంచనమాల, కోడల ఎంత ముద్దుకునేది, నాకు రోగం ఎక్కడిది? కోడలు కోడలతో నీ ప్రేమేందని నేను ఏదో రోగం వచ్చినట్టు నటించిన కోడలని చేయబడుతున్నాని కోడల మీదకి పోతండే మాయమ్మ,
నీ కంట్లే కండు కాకులు పడు.
నీకు నీకు ప్రేమ కావాలి కాదురా, అడ్డం పడతాను.
తాకదొక్కసాడు చెప్తే
బామ్మ కాంచనమా
అవునయ్యా.
నీ దండం పెడతానే కొత్త కొత్త కావాలి.
అప్పుడు ఆ పాపకారు వాడు కొడుకా వేయండు, ఎంతైనా మగవాడు.
ఏ
మాలువీన వంటింట్లో కుందేలో ఇద్దరం ఉన్నాం.
కాంచనమాల
మరి నేను ఈ దచ్చినా వచ్చిందని రేపు దచ్చినా వచ్చిందండి. నేను అరవై ఏళ్ళ పెద్ద మనిషిని, ముసలిదాన్నైనా ఏ నిందలైనా పోతా, కానీ కోడల దగ్గర పోతాండి. కోడలు కబడింద మధ్య వచ్చి మనిషి కాదు గర్భవతురాలు. కోడలా పూలరాని, ఈ పాపకారి వాడు మన పది ధరం పాడు చేస్తాడు బిడ్డ. ఏ ఊరికన్నా వెళ్ళిపోమని కోడలు పూలరాని ఎప్పుడు అడవి పాలు పట్టించిందో అడవిలో నా ఉరుకుతున్నదమ్మా.
అలా కోడలు ఊరికి వస్తాడే, కోడలు ఊరికి వస్తాడే.
ఎవరు నోట మంది సాడు
లంజముంద వదిలిపెట్, లంచ తొలిపెట్, లంజముంద వదిలిపెట్.
అవ్వా
ప్రేమగాడు తాడు చెప్తే
తెలిపించుకో.
కోడలు దాన్ని కోడలేక మా ఊరికి వస్తాడు.
నాకు చూసింది కాదన ఏమి ఏమిటి ఎననాడు నన్ను కానించిన బాధ చేసినావు. అయ్యో ఇవాళ కొడుకునేమో పూలకు మందుకంట తోలినావు, కొడుకు ఎమ్మడి పడ్డావు, ఒకరికి రోగం చేసుకున్నావు, అదే నీకు రోగం సంభవించాలి. ఇక్కడ పది మంది నోట ఎప్పుడు మాట అన్నదో పచ్చిగోడ ఉరవు చేసినట్టు తలిగి తీరుతుంది అక్కడ.
పోను పోను కోడలు మాత్రమే నా ప్రతి పాడు రాను రాను గంగ వస్తంటే గంగ మాత్రం దునికి సత్తనన్నదే. ఆ డిబ్బేలు అని గంగలు దునికింది. పోరి పాడు పోరి మాయన సచ్చిండ్రు.
ఇక చస్తా ఇక బతా
ఏ బత్తాది అది కొడుకు మందకంట పోయిండు.
పోదు కదనే.
అయ్యో అబ్బో అబ్బో బాబో ఇక తల తల నొక్కత్తాను పాడు గంగ.
నువ్వు దొరుకుతుందిరా, నువ్వు దొరుకుతుందిరా గంగరా.
అరే భార్య సన్న పెట్టింది కాబట్టి ఇక కుష్టాది రోగం సంభవించింది కాంచేశ్వర రాజుకు.
మళ్ళీ పుట్టింది.
ఏం రోగం వచ్చింది ఇప్పుడు? అప్పుడేం రోగం వచ్చింది?
ఇక ఇది ఇట్టే ఉండాలి ఎల్లకాలం.
ఆ ముదట్నే పోవాలి నీది
అంటే మంచిగున్నా
అదే మూతి మూ ఈ మూతిట్లో పోతే ఆ మూత వచ్చినాక ఎంత కావాలరా?
పోతున్నాయి ఆ గౌరవ పెట్టి.
గౌరవం పెట్టిపోతా
మంచిగున్నప్పుడు మోగ
అయ్యా.
ఇక ఇక ఆ ముద్దు ఇవాళ
నాకు నీళ్ళు కాబట్టి తానం పోయాలి నువ్వు.
ఆ తానం పోసుకుంటా అక్కడ భర్తను చదువుకుంటాందా?
ఒక్కరోజే.
ఆ భర్తను ఒక్క మాట అంటలేదు. ఎడ్డివాడైనా గుడ్డివాడైనా చేసుకున్న భర్త తాళి కట్టినవాడు, ఆయన పాపం ఆయన మోయిని. నేనేమైనా నిందలు పోసినా, నేనేమైనా బదనామ తెచ్చినా సాదుకుంటుందా?
ఏయ్
ఆ గంగలోన పడ్డప్పుడు కనుక నీవి గంగల పూలరాని మునుగుతలేదు. ఇక నిండుగా నవగడిలో నిండుకున్నాయి.
గంగదేవి పానం మునిత్తలేదు. ఆ ఉసుక తిప్పలు నా బిడ్డని తీసుకొచ్చింది. ఉసుక తిప్పలు నా బిడ్డని దించినప్పుడు అప్పుడు గర్భవతురాలు కదా తల్లి పుణ్యం గర్భాన గంగలోన సక్కనగా మళ్ళా బాలుడైన బాలుడైన జన్మించినాడు. ఆ కొడుకును ఎత్తుకొని ఆ గంగ ఒడ్డుకున్నది అయ్యా శంకుదేవుని పట్నం. ఆ శంకుదేవుని పట్నంలో శంకుమారాజు, శంకుమారాజు భార్య శంకుమహాలక్ష్మి గర్భాన బిడ్డ కలిగింది ఆ రోజే. ఆ రోజు బిడ్డ పేరు ఏమని పేరు పెడతాము?
ఆ బిడ్డ పేరు ఏడు
ఇక్కడ ఈ గంగ ఒడ్డు బిడ్డ కొడుకు పేరు ఏం పేరు పెడతాను?
కంటి గంగోత్రాజు.
అగో అటువంటి కనుకనేమి గంగలోన పుట్టిండు కనికి గంగోతిరాజు, కనికి గంగోతిరాజు అని పేరు పెట్టుకున్నది పూలరాణి. అగో అటువంటి శంకుమాదేవిని బిడ్డ పేరు ఏమని పేరు పెడతాను? ఏడంత్రాల మల్లెమ్మ కని పేరు పెట్టుకున్నారు. అక్కడ ఆ ఊళ్ళోకి చేరుకున్నది ఈ కొడుకును దాదుకుంటాను, వాళ్ళ బిడ్డను దాదుకుంటాను. సాధంగా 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 ఐదేళ్ళ కొడుకు కొడుకు కనికి గంగోతిరాజు రాజుల కొడుకు శరీరం ములక అరే ఎవరికైతే ఎట్లున్నదో గోడలు పోయి బండ్లు కావచ్చు, బండ్లు పోయి గోడలు కావచ్చు. ఇవాళ పుచ్చముడక తింటానా నా కొడుకు రాజుల కొడుకు. ఒకవేళ రాజ్యం మీద యోగం వస్తుంది కావచ్చు, రాజ్యం మీద వారికి రాజాస్త్రం ఉండాలి. తన రాజ మార్చుకోవాలంటే అస్త్రం ఉండాలి కొడుకు అని ధర్మాన బలి తీసుకొచ్చింది. పంతులు ఏకు దండం పెట్టింది. అయ్యా నా దగ్గర కొత్త లేదు, ముడికాలు లేదు, బల్బం ఉందంటే లేదు, బల్బం ఉందన్నా బావులు లేదు, నీలోనూ ఉన్న నా కొడుకు నిర్మన పంతులయ్య దగ్గరికి వచ్చి పంతులయ్య కాళ్ళ మీద వేసింది కొడుకును. పంతులయ్య దగ్గర ఉన్న గురుబోధన ఎడతాడమ్మా రామ రామ, గురుబోధన ఎడతాడమ్మా రామ రామ. సాధన చేస్తాను సాధన చేస్తాను ముఖపత్రం ఇద్దరు నత్రాలు పంతులయ్య చెబుతాను పిల్లగాడు కనికి గంగోతి రాజు కొడుకు కనికి గంగోతి రాజు ఏ రామ రామ. నోటికి మీసం ఉందని కోరబడుతు పిల్లగాడు అయ్యిండు. ఇద్దరు ఆ పిల్లల ఎక్కడ చదువుతుంది ఏడంతరాల మల్లె మొగ్గ ఈ పిల్లగాడు కనికి గంగోతి రాజు ఒక్క పల్లె చదువుకుంటాను. చదువంగా చదువంగా వీళ్ళు పిల్లగాళ్ళు మాత్రంగా మాట మర్యాద కలుసుకున్నారు. మీ కులం ఏంటంటే మీ తల ఏంటంటే మీ కులం రాజుల కులం, మా కులం రాజుల కులం అన్నప్పుడు ఆ పిల్ల ఏడంతరాల మల్లె మొగ్గ అన్నది ఈ కనికి గంగోతి రాజు తప్ప నేను వేరే పిల్లగాని లేకుండా మాడనన్నది. కన్న తల్లి దగ్గర పోయి నాయన వీళ్ళ కులం రాజుల కులమే, కాకపోతే మన ఊళ్ళో అడక తింటాను, కానీ ఈ పిల్లగాడు తప్ప నేను వేరే లగ్నం ఆడనన్నది. అన్నప్పుడు అయ్యా ఇక మరి నా బిడ్డనిచ్చి నీకు పెళ్లి చేస్తారా అమ్మన్నప్పుడు ఆ కడిగి గంగోతి రాజు అన్నాడు, నా తాత ఎక్కడున్నాడు, నా అమ్మ ఎక్కడున్నదో, నా బలగం ఎక్కడున్నదో, నన్ను కన్నా నా తండ్రి ఎక్కడున్నాడో, నా బలగం కలిసిన కాడ నాకు పెళ్లి చేసుకుంటాను ఆయన.
తిన నీకు ప్రేమ ఉంటే నీ బిడ్డను మా ఎమ్మడి ప్రయాణం చేయండి, మా ఊరు పోయినాక మా బలగంగా కాడ పెళ్లి చేసుకుంటాను అన్నప్పుడు కంతురథం కట్టుకొని కనుక దేవి జత గుర్రాల బండి కట్టిండు. బండిలోన అక్కడికి గంగోద్దురాజు కన్న తల్లి పూల రాణిదేవి ఆ బిడ్డ ఈరంతా మల్లె మొగ్గం కూడా ముగ్గురు కూర్చుని పెట్టినమ్మా. బండి కొట్టుకొని వస్తాను, బండి కొట్టుకొని వస్తంటే వస్తంటే ఏడికి వచ్చిందయ్యా.
కపిల మహారాజు చూడు మల్లె మొగ్గ కనత్తలేడా? సాధుల్లో సాధు రూపం, ఇక సాధు రూపం అయింది మూరెడు గడ్డం చారడు మీసం, సాధుల సాధు రూపం మీద ఈ కొడుకు అక్కడ తయారైతాండా.
అవురావా
అదే ఊళ్ళోకి వస్తాడు. కొంచెం వస్తాడా, వచ్చే తొల వాళ్ళు తయారయ్యి వచ్చే తొవ్వలో నా కడుపుకు అన్నం లేదు, ఒంటి సుఖం లేదు, ద్రాహం ద్రాహం అని వాళ్ళు జతమన బాటలో అడ్డం పడిపోయిండు కన్నా తండ్రి కబిర్ల రాజుగా.
బాటలో అడ్డమడిపోయినప్పుడు పూల కళ్ళ చూసింది. అయ్యో పులి ఒక్క పడితే ఇప్పుడు సారకలు పోతాయా? అయ్యో కొడకా, అడ్డుపడ్డ వాళ్ళు ఎవరో కాదు, మేము కన్నా మీ తండ్రి, మేము కన్నా మీ తండ్రి కపిల మహారాజు అన్నప్పుడు ఆ కొడుకు పోయి కన్న తండ్రి దగ్గరికి వచ్చిన ఆయన కపిల రాజు ఆ బిడ్డ పూల రాని భర్త ముఖం చూసుకున్నది. అయ్యో అనాథ ప్రాణనాథ ఓ నాదా, నాద కపిల రాజా ఓ నాదా, నాదా మిమ్మగన్న మీ తల్లి ఎడవాయే కాంగ్రెస్ నగరముల ఒంటి మాలవీన మీ పాపకారి మీ తండ్రి నా ఎంట పడితే నాదా వచ్చి నేను గంగలోన పడిపోయిన ఈ కొడుకు కలిగి నీ కొడుకు పేరు కలిగి గంగోతి రాజు నాదా ఈ గంగ ఒడ్డుకు సిగ్గువాదేవుని పట్టముల కొడుకును ఆదుకున్నా ఓ నాదా నాదా నాకు అది గిట్లయింది కాని నాదా నీకు నాదా అన్నం లేక సాధు సన్నాసి రూపం వచ్చనా.
అరే బాబా
భర్త మీద వాడి భార్య, భార్య మీద వాడి భర్త కన్నీరు మున్నీరు పెడతంటే గప్పుడు ఎవరయ్యా శంకుడు శంకురాజు చూశాడు. అయ్యో నాయనా, నీ కొడుకు రమ్మ నా ఇంటి ముందు మాత్రం అనగా పడుసులు కొట్టి పందిరేసి ఆ పెళ్లి చేసుకొని అవ్వా నాయనకు మాత్రం అనగా రోగం వచ్చింది. మరి ఆ రోగం ఎట్లా తక్కువ కావాలి? ఏడంత్రాలు మళ్ళీ అని అప్పుడు ఎవరయ్యా శ్రీ కనక గంగోత్రి మహారాజు తల్లి పూలరాని నెమ్మడి పెట్టుకొని భార్య ఏడంత్రాల మల్లె మొగ్గ నెమ్మడి పెట్టుకొని కన్న తండ్రి కపిల రాజును తీసుకొని అమ్మా కన్న తల్లి వేటి కట్టడమ్మా.
దేవుతారు వాళ్ళు.
మరి ఆ కన్నతల దగ్గరికి వస్తాడా?
తెప్పించేటోడు పోతారా? మీరు ఎప్పుడు చదువుతారు?
ఈ రోజు మాత్రం అనగా మరి బిడ్డలు, అల్లుళ్ళు, మనవలు, మనవరాళ్ళు.
సార్
మరి మనవరాళ్ళు మరి ఎక్కడి నుండో చెప్పాలి మరి నాకు. మరి బిడ్డ మరి అల్లే మరి రాజవ్వ,
బిడ్డ రాజవ్వ,
బిడ్డ రాజవ్వ,
మరి అల్లుడు అల్లుడు మరి కుమరయ్య, బిడ్డ కోరే కుమాలవ్వ, మరి అల్లుడు కిస్సులైన మరి కుమురుమల్లు, మరి బిడ్డ అల్లే మరి మల్లవ్వ, మరి అల్లుడు మరి పంతులయ్య, బిడ్డ మరి కంచ పద్మవ్వ, మరి బిడ్డ మరి కంచ మరి ప్రమీలవ్వ, అల్లుడు రాజయ్య,
అల్లుడు కొమరయ్య, బిడ్డ కొమాలవ్వ, అల్ల కోరు మల్లయ్య, బిడ్డ మల్లవ్వ, అల్లుడు పంతులయ్య, బిడ్డ పద్మవ్వ, బిడ్డ ప్రమీలవ్వ, అల్లుడు రాజయ్య,
మనవరు
మరి మనవరాలు మరి కంచ మరి రమవ్వ.
మనమరాలు రమవ్వ.
అంతేనా
దాటింది అక్కడ
బిడ్డే
బిడ్డ?
పద్మవ్వ కాడ దాటింది.
నేను అందుకనే అడుగుతాను మరి ఇక్కడ అంటే రాయలే మరి ఇక్కడ.
బిడ్డే రమాబ బిడ్డే రమాబ బిడ్డ.
రాలే ఇద్దరు మనవలు.
మరి బిడ్డ మరి కంచ మరి రమవ్వ, మరి బిడ్డ కంచ కుమాలవ్వ, అల్లుడు సమ్మయ్య, బిడ్డ మరి కెంచు మరి కుమాలవ్వ, అల్లుడు లింగయ్య, బిడ్డ మరి గొట్టె ఐమవ్వ, మరి బిడ్డ మరి నరిగే మరి సుమలతవ్వ, అల్లుడు రాజు, మరి మనవరాలు మరి పైడిపల్లి రజితవ్వ, మనవడు ఓదయ్య, మరి మనవరాలు మరి పిక్కల మరి వసంతవ్వ, మరి కిస్తసులైన మరి మనవడు రవ్వన్న.
బిడ్డ రమవ్వ, బిడ్డ కొమాలవ్వ, అల్లుడు సమ్మయ్య, బిడ్డ కోమాలవ్వ, అల్లుడు లింగయ్య, బిడ్డ హైమవ్వ, బిడ్డ సుమలతవ్వ, అల్లుడు రాజయ్య, మనవరాలు రజితవ్వ, మనడు ఓదయ్య, మనవరాలు వసంతవ్వ, మనడు రవ్వన్న.
బరాబర్.
మన మన బిడ్డ రమవ్వ, రమాదేవి చిన్న బిడ్డ
ఇంకో బిడ్డ రమ
మరి బిడ్డ మరి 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 బిడ్డ మరి చిన్న బిడ్డ రమాదేవి కిస్తసులు.
రమాదేవి మిస్సెస్.
రమదేవవ్వ.
మరి రోజు మాత్రం అనగా బిడ్డలు, అల్లులు, మనవలు, మనవరాలు బలం కలిసి యొక్క రామకీర్తన రామ భజన.
మన బుజ్జక్క
ఏయ్
కందవారి ఇళ్ళల్లా ఏది మీ అవ్వ మీ తల్లి గల్ల పోదవ్వా, నా బిడ్డల వాసినాది అల్లున్న వాసిందా నడివి ఇల్లు కట్టిందా. ఓ బిడ్డ రాజవాణి నిల్లిపోతానా అల్లుడా కొమరయ్యా, నువ్వు బిడ్డ కోలవ్వ నేను పోతానా అమ్మ బాగిదేరిందా. అల్లుడా కోరు అల్లు మీరు అయిన తొవ్వ గా తొవ్వ నాకు దొరికిందా. ఓ బిడ్డ మల్లవ్వ నీ నిల్లిపోతానా తమ్ముడు కడవా, అల్లుడ పంతులయ్యా నేను పోతా పోవంగా చిక్కినోడు.
అయ్యా నా కొడుకు బయలవని చెప్పిపోయిందా మీ అత్తగల్ల పోదవ్వా. ఓ బిడ్డ పద్మవ్వ, బిడ్డ ప్రమీలవ్వ, అల్లుడా రాజయ్య, ఓ బిడ్డ రామవ్వ, నేను వెళ్ళిపోతానా నా బిడ్డ కోమలవ్వా. అయ్యా అల్లుడా సమ్మన్నా నేను పోతానా నా బాగిదేరే నానా. ఓ బిడ్డ కోమలవ్వ, అల్లుడా లింగయ్య, ఓ బిడ్డ హైమవ్వ, ఓ బిడ్డ సుమలత, నేను పోతానా అల్లుడా రాజన్నా. మనవరాల రాజీతవ్వ నేను పోతానా అమ్మమ్మను పోతానా బిడ్డ. ఏదిగా అమ్మమ్మ ఎడగాన రాదు ఆ రూపుగాన రాదు. అయ్యా మనవాడ ఓలయ్యా నేను వెళ్ళిపోతున్నా నా బాగిదేరినారా. మనవరాల వసంతవ్వా నేను పోతున్నా అమ్మమ్మ బాగిదేరిందా. మనవాడ రవ్వయ్యా మీరు పోయినా తొవ్వ గా తొవ్వ నాకు దొరికిందా. అవ్వా బిడ్డల వాసినాది అల్లుల్లా వాసిందా అడవిలు ఇల్లు కట్టిందా. మనవరాళ్ళ వాసినాదా మనవల వాసిందా అడవిలు ఇల్లు కట్టిందా. అమ్మ పూల కంట పోయినాది పూజ కందినాది గా తల్లి కళ్ళ పోదవ్వా. మరి ఆ రోజు మాత్రం అనగా ఎవరయ్యా దాని బలగాన్ని తీసుకుని ఆ మనవడు చూడు మరి శ్రీ కనక గంగోత్రి రాజు మాలికాడిగా తిండువా.
ఏయ్ ఆ ఆ ఆ ఏ
మాలికాడికి వచ్చినప్పుడు కాదినశీల మహారాజుకు మరి ఆ రోగం సంభవించింది.
ఆ ఆ ఏ
అయ్యో అమ్మా, ఈ రోగం ఎట్ట సంభవించిందంటే మీ తల్లిని మాత్రం ఇగ్గుమగ్గులు ఆడవేయండి.
ఆ ఆ ఆ
ఎవరయ్యాకప్పుడు ఏడంత్రాల మల్లె మొగ్గ చూసిందాట.
ఆ
ఏడంత్రాల మల్లె మొగ్గ చూసి మరి మనవరాలు వచ్చి తాత మీద హస్తం మోపినప్పుడే
ఏ
ఆ కుష్ఠాది రోగం తేలిపోయింది.
ఏ
కుష్ఠాది రోగం తేలిపోయినప్పుడు పాపకారుడు కాదశీల మహారాజు అంటాడు, నేను కొండల కానీ మనవరాలు అయితే మంచుకుంటారు అంటాడు.
ఆ ఏ ఆ
వాళ్ళు
మనవరా ఎంత ముద్దుకున్నారా?
అప్పుడు దాయదని బలగాన్ని కలుసుకున్నారు.
ఆ ఆ ఆ
అయ్యా మనం ఇక్కడ ఎందుకు ఉండాలి, ఇంటి పోదామని బలగాన్ని తీసుకొని కాదనశీల మహారాజు లోగిల్లా బేటీకమ్మ రామ రామ కాదనశీల రాజు కాదు తల్లులారా. మాలకాడికి వచ్చే వరకు పదహారేళ్ళ కొడుకు అయింది. ఎవరయ్యా?
ఎవరు?
దాసిరాయుని కొడుకు. వాడు గుగ్గు గుగ్గు అంటాడు.
అయ్యో.
ఒకసారి అరే ఎవరు ఇంట్లో పోతా అన్నప్పుడు శ్రీ కనక గంగోత్రాజు కత్తి పట్టుకున్నాడు. పిల్లగాడిని ఏమంటే మరి ఒక్కసేపు ఆ దున్వాలు పట్టుకొని మీదికి ఎగిరేసిండు. పిల్లగాడు తాటి పండు కదా, తాటి చెట్టు వత్త అంటే ఆ భూమి ఎట్లా పడతా పిల్లగాడు వస్తా అంటే ఒక్కసారి కత్తి పెట్టిండు. రవణమ్మ కన్న కొడుకు రెండు వక్కలు అయితే ఉన్నాడమ్మా, రెండు వక్కలు నేడు అయినాడా. అత్తగారు దాల్సిన నీ పద్ధతి కాదని దానికి బూడగుడు చేపించి మరి ఊళ్ళకి వెళ్ళ కొట్టిండు. అప్పుడు ఎవరయ్యా రోజుంది పాటి కట్టదట పలసగును సేను పది మంది నవ్వినాడ, పలసగున్న సేను పంట ఎక్కువ వెళ్ళి చూపిందాట. మరి కష్టపడ్డ తల్లికి సుఖమత్తంటే ఆ తల్లి కాంచనమాల అష్ట కష్టాల పడ్డది కాబట్టి కన్న తల్లి కాంచనమాల దేవికి మనవడు శ్రీ కనక గంగోత్రి మహారాజ్. మరి నాన్నమ్మ కాంచనమాల దేవికి తులభారం కట్టినాడే రామరామ. తులభారం నేడు కట్టిన మనవాడైనారు. తులభారం కట్టి నాన్నమ్మ తులభారం మీద ఊదున్న పెట్టి మనవడు శ్రీ కనక గంగోత్రి రాజు రాజ్యమేల వచ్చనా. మరి రాజ్యం మేలుకుంటా అమ్మమ్మ దాని బలగాన్ని పుణ్యపెట్టి సాదుకుంటాను. ఈ రోజు కర్తవారి సంస్థానం చనిపోయిన ఓజమ్మ గారి పేరు మీద బిడ్డలు అల్లులు మనవలు మనవరాలు దాయాది బలం కలిసి ఈ యొక్క రామ కీర్తన రామ భజన మంగళమాదేవరాణి మమ్మలాదుకో మంగళదేవి మంగళమాదేవరాణి
మీరు లేచినాక
మంగళమాదేవరాణి.